Welcome back. Thandel cinema కథ మరోసారి రిపీట్ అయింది. ఈ మారు శ్రీకాకుళం కాకుండా కాకినాడ జాలర్లు బాధితులయ్యారు. ఈసారి పాకిస్తాన్ వెళ్లలేదు, శ్రీలంక అధికారులకు చిక్కారు. అసలు స్వదేశానికి తిరిగి వెళతామో లేదోనని మదనపడ్డారు. యాభై రోజులకు పైగా నరకయాతన తర్వాత ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశాలతో టీడీపీ ఎంపీ సానా సతీష్, ఢిల్లీలోని ఏపీ భవన్ స్పెషల్ కమిషనర్ అర్జా శ్రీకాంత్ చొరవతో వాళ్ళు ఇంటికి చేరుకున్నారు. కాకినాడకు చెందిన నలుగురు జాలర్లు లంక అధికారులకు చిక్కి పడరాని పాట్లు పడ్డారు. కె శ్రీను వెంకటేశ్వర్, కర్రి నూకరాజు బోరియా, చందా నాగేశ్వరరావు, బ్రహ్మానందం పడవ కొనుగోలు కోసం తమిళనాడులోని నాగపట్నం వెళ్లారు. తిరుగు ప్రయాణంలో నావిగేషన్ లోపం వారిని శ్రీలంక జలాల్లోకి నెట్టేసింది. వెంటనే శ్రీలంక నేవీ అధికారులు వారిని అదుపులోకి తీసుకుని జాఫ్నా జైలుకు తరలించారు. ఈ పరిణామాలన్నీ గంటల వ్యవధిలోనే సంభవించాయి. జాఫ్నా కోర్టులో హాజరుపరిచినప్పుడు తాము నిరపరాధులమని చెప్పుకునేందుకు వారికి భాష రాదు. సింహళ, తమిళం రెండు భాషలు రాక ఇబ్బంది పడ్డారు. తెలుగులో వాళ్ళు చెప్పింది అర్థం కాక మ్యాజిస్ట్రేట్ వారిని పదిహేను రోజుల రిమాండ్కు పంపారు. తాము ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ నుంచి వచ్చామని చెప్పినా శ్రీలంక పోలీసులు విశ్వసించలేదు. చూడ్డానికి తమిళంలో ఉండడం, పైగా జాఫ్నా తీరానికి రావడంతో ఎల్టీటీఈ సానుభూతి పరులని అనుమానించి వారి గోడు వినేందుకు ఇష్టపడలేదు. వాళ్లు తమిళులు కాదని తెలుసుకునేందుకు చానాళ్లు పట్టింది. ఈ ప్రక్రియలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ కీలక భూమిక వహించారు. మొత్తం వ్యవహారం సీఎం చంద్రబాబు తెలియడంతో జాలర్ల విడుదలకు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. అంతేకాకుండా వారు తెలుగువారేనని అఫిడవిట్లు కూడా ఇవ్వొచ్చని సూచించారు. అర్జా శ్రీకాంత్ ఢిల్లీలోని coast guard principal director Pankaj వర్మను కలిసి కథంతా వివరించారు. ఆయన వెంటనే శ్రీలంక కోస్ట్ గార్డ్ అధికారులతో మాట్లాడారు. శ్రీలంక కోస్ట్ గార్డ్ అధికారులే భారత కోస్ట్ గార్డ్ అధికారులకు అప్పగించేలా కోర్టు ఉత్తర్వుల్లో కూడా సవరణలు చేయించారు.